ఈ మధ్య కాలంలో ఒక వార్త హైదరాబాద్ ప్రజలలో సంచలనం సృష్టించింది. ఎంఎంటిఎస్ రైల్లో ప్రయాణిస్తున్న ఒక యువతి, భోగి ఖాళీగా ఉంది, ఒక కుర్రవాడు ఎక్కాడు, ఆ అమ్మాయి మీద అత్యాచార ప్రయత్నం చేశాడు. ఆ యువతి కర్నూలుకు చెందిన అమ్మాయి. అత్యాచార ప్రయత్నంతో ఆమె భయపడి అతని నుంచి తప్పించుకొని కదిలే రైలులో నుంచి దూకి గాయపడింది. దాంతో ఈ వార్త పేపర్లో విస్తృతంగా వచ్చింది. ప్రజలు పెద్ద ఎత్తున భయాందోళనకు గురయ్యారు. ఇలాంటి రైలులో ప్రయాణిస్తున్న అమ్మాయి మీద అత్యాచారం జరగడం అంటే చిన్న విషయం కాదు. మనం ఢిల్లీలో కూడా చూసాం, బస్సులో ప్రయాణిస్తూ ఆ అమ్మాయి మీద అత్యాచార యత్నం చేశారు. సో దీన్ని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. తీసుకొని దాదాపు 250 సీసీ కెమెరా ఫుటేజీలు పరిశీలించారు. అన్ని కోణాల్లో అక్కడ ఉన్న వాళ్ళందరినీ ప్రశ్నించారు. ప్రశ్నించిన పోలీసులకు ఎలాంటి ఆధారం దొరకలేదు. ఫైనల్గా వాళ్ళకి ఉన్న క్లూ ఏంటంటే, ఈ అమ్మాయి రైల్లో సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడానికి, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోవడానికి రీల్స్ చేస్తూ ప్రమాదవశాత్తు జారిపడింది. ఒకవేళ ఆ విషయం చెప్తే పోలీసులు తనను ఏమన్నా చేస్తారేమో అనే ఉద్దేశంతో ఆమె ఇలాగా చెప్పింది అని చెప్పే విషయం తేలింది. పోలీసులు ఆ మొత్తం ఆధారాలన్నీ పుటప్ చేసి లీగల్ ఒపీనియన్ తీసుకుని కేసు క్లోజ్ చేశారు. కానీ సోషల్ మీడియాలో ప్రచారం పొందాలనే ఆతృత యువతలో ఎన్ని వెర్రితలల కారణం అవుతుందో ఒక్కసారి గమనించండి.